సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పు హర్షణీయమని MRPS అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ పూలమాలలు వేసి బాణసంచా కాల్చి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా MRPS జిల్లా నాయకులు మిడతపల్లి వెంకన్న, దంతాలపల్లి అంబేద్కర్ సంఘం మండల ప్రధాన కార్యదర్శి మిడతపల్లి హరీష్ దర్శనాలు వెంకన్న మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం ఫలించిందని, ఈ ఫలితానికి సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడం హర్షణీయమని అన్నారు. ఈ తీర్పుకు అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించడం స్వాగతిస్తామని అన్నారు. కానీ ఆర్డినెన్స్ ఇచ్చి వెంటనే అమలు చేయాలని కోరారు.
అనేది నా జాతికే గర్వకారణం. ఎందుకంటే భారతదేశంలోనే మందకృష్ణ మాదిగ అనే ఒక వ్యక్తి, ఒక ఒక వర్గం, ఒక కులానికి సంబంధించిన వ్యక్తి
ఇది పట్టుకో ఒకసారి, వీడియో తీసుకుందాం.
పోయి ఆడ పట్టుకున్నాను.
ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కూడా నా జాతి ఇంతున్నది, నా జాతి తలుసుకుంటే ఒక గవర్నమెంటే మార్చే శక్తి నా దగ్గర ఉందని నిరూపించినటువంటి వ్యక్తి మా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు.
సైడ్ పట్టుకోవాలి చేతుల.
అటువంటి పరిస్థితిలో ఈరోజు చూసుకుంటే ఏ ఊర్లో కానీ ఏ పల్లెలో కానీ మాదిగ జాతి లేని ఊరు లేదు. అది ఉన్నది అంటే అది ఎక్కడో ఒక్కడ అగ్గింతంత ఉండవచ్చు. కానీ నా జాతి ఏకమైతే మొత్తం కూడా ఈ అగ్రవర్ణాలు కానీ ఈ రాజకీయ ఎవడైతే పూర్తి
రిజర్వేషన్ల వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. మాదిగలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో రిజర్వేషన్లు తప్పనిసరి అని తీర్పునివ్వడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా MRPS తన లక్ష్యమైనటువంటి ఏబిసిడి వర్గీకరణ కోసం తన ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా కూడా వర్గీకరణ లక్ష్యంగా తన ఉద్యమాన్ని భుజస్కంధాల మీద వేసుకొని నేటికి ఆ కళ నెరవేరబోయింది. ఎందుకంటే ఎస్సీలో ఉండబడిన యాభై తొమ్మిది ఉపకులాలకు కూడా జనాభా తమాషా ప్రకారం ఎవరి రిజర్వేషన్లు వారికి కల్పించాలనే సంకల్పంతోనే గత ముప్పై ఏళ్ళుగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఉద్యమిస్తున్నారు. కాబట్టి ఆ కళ నేడు నెరవేరింది. కాబట్టి రానున్న రోజుల్లో అందరూ కూడా విద్యా, ఉద్యోగ రంగాలలో మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి రిజర్వేషన్ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలనే ఆలోచనతోనే నేడు ఈ తీర్పు వెలువడింది. దానికి సహకరించినటువంటి మోడీ గారికి, అలాగే కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి కూడా మా
పత్రికా విలేకరులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ చిల్లంచర్ల ఎంకన్న అంటే ఎవ్వడో తెలవాలి అని అంటే అది MRPS నుంచే తెలిసింది ఈ బంగాళం.
నేను ఒక రెడ్డి కులాల పుట్టలే, లేకుంటే ఒక ఎలమ కులాల పుట్టలే, కానీ ప్రతి వాళ్ళు కూడా చిల్లంచెర్ల ఎంకన్నా చిల్లంచెర్ల ఎంకన్నా అని మరిపెడ బంగ్లాలు అందరూ కూడా నన్ను గుర్తించడానికి కారణం ఏంటంటే, నన్ను ఈ గుర్తింపు తీసుకొచ్చింది కూడా ఎంఆర్పిఎస్ఏ. కానీ ఆ MRPS స్టార్ట్ అయినప్పుడు మేము ఎన్నో ప్రలోభాలకు మమ్మల్ని గురి చేసినా కానీ ఎక్కడ లొంగకుంటున్నాం కాబట్టి ఈ రోజు చిల్లంచెర్ల ఎంకన్నా కానీ ఎవరు కానీ బాబు కానీ ఎవరు కానీ ఒక రాజకీయ నాయకులు కూడా మమ్మల్ని గుర్తించడానికి కారణం ఏంటంటే, వీళ్ళ వెనుక ఒక MRPS బ్యానర్ ఉంది. ఈ బ్యానర్ వెనుక కొన్ని ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్ల కోసం చూసిరు తప్ప మాకాడ ఏదో ఉంది, మాకాడ ఒక లక్ష రూపాయలు మేము పెట్టుబడి పెట్టి రేపు ఓట్లు వేపిస్తామని కాదు. వీళ్ళకాడ మాట ఉన్నది, వెనక జనం ఉన్నారు. ఆ జనాన్ని కూడా గుర్తించడానికి, మమ్మల్ని గుర్తించడానికి కూడా కారణం ఎవరంటే కృష్ణమాదిగ. ఈ కృష్ణమాదిగ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు కూడా మేరీ మాదిగ, కృపార్ కృపాకర్ మాదిగ, ఇప్పుడున్న విశారదన్ మాదిగ వీళ్ళందరూ కలిసి స్టార్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా రాష్ట్ర కమిటీలో నాది ప్రాబల్యం నాది నాది అని చెప్పడానికి కూడా విశారదన్ మాదిగని కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఇచ్చిండు. కానీ కృష్ణమాదిగని ఎప్పుడు వీళ్ళు డమ్మి చేయాలని వేరే కులాలు గిట్లా అందరు కలిసి కూడా కృష్ణమాదిగని తొక్కడం కోసం కృపాకర్ని కానీ మేరీ మాదిగని కానీ విశారదన్ కానీ వీళ్ళందరినీ కూడా లేపారు. అయినా కానీ కృష్ణమాదిగ అందరిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఉద్యమంలో వెనకకు రాకుంటున్నాడు. నా వెనకొచ్చే పది మంది రేపు వంద మంది అవుతారు, ఆ వంద మంది వెయ్యి మంది అవుతారు అనుకుంటే ఇలా కృపాకర్ పోయిండు, విశారదన్ పోయిండు, మేరీ పోయిండు, అందరు పోయిర్రు. ఇంత ఎందుకు బొట్ట భిక్షపతిని కూడా రాష్ట్ర అధ్యక్షులు చేసిండు, ఇంతెందుకు యాతాకుల భాస్కరం చేసిండు, ఇంతెందుకు మొన్న వీళ్ళు కొంతమంది కలిసి వంగపల్లి శ్రీను మనకాడ సైకిల్ యాత్ర మన దాని నుంచి వచ్చిండు, కృష్ణమాదిగ నుంచి వచ్చిండు, డెవలప్ అయినోడే. ప్రతి వాళ్ళు డెవలప్ కాగానే ఏదో ఒక రాజకీయ పార్టీ వాళ్ళని గుంజటం, వాళ్ళని నాయకులను చేయటం, ఎవరు ఎదిగినా వాళ్ళని గుంజిండు. అయినా కృష్ణమాదిగ ఎక్కడ లొంగలే. కానీ కృష్ణమాదిగ ఒక దిక్కులో లొంగిండు అంటారు అందరూ. ఎక్కడ లొంగిరంటే బీజేపీకి లొంగిండు అంటారు. బీజేపీకి లొంగలే కృష్ణమాదిగ. పని ఎక్కడైతే అనుకుందో.